నమస్తే friends, welcome back to our channel. Friends, ఈరోజు నేను ఒక కప్పు ఉప్మా రవ్వతో మురుకులు చేసినాను. ఇలా రెండు రకాల మురుకులు చేసినాను. రెండు కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీకు ఎక్కడైతే వేసి చూపిస్తున్నా చూడండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ ఉప్మా రవ్వతో నేను రెండు రకాల మురుకులు అయితే చేసినాను. వీటితో చెకోడీలు కూడా చేసుకోవచ్చు. నేను ఎట్లా చేస్తున్నాను అనేది వీడియోలో చూపిస్తాను. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ దానికోసం ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దాంట్లోకి 2 కప్పులు నీళ్ళు వేసుకున్నాను. దాంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, వాము, నువ్వులు, కారం పొడి ఇవి వేసుకున్నాను. కొంచెం మనకి మసులుతున్నాయి అనుకున్నప్పుడు దీంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నా. రవ్వ వేసుకొని ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి. కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం పాటు వదిలేసి, ఒక నిమిషం తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకా కిందికి దింపేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇక్కడైతే నేను దింపేసుకొని ఒక ప్లేట్లకైతే వేసుకుంటున్నా ఈ మిశ్రమం మొత్తము. ఇప్పుడు ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉంది. గోరువెచ్చగా ఉన్న దాంట్లోకి నేను బియ్యం పిండి వేసుకుంటున్నా. బియ్యం పిండి కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఒక కప్పు ఉప్మా రవ్వకి నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండి వాడినా, 2 కప్పుల బియ్యం పిండి కూడా వాడుకోవచ్చు. కొద్ది కొద్దిగా చల్లనీళ్ళు చేతికి వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే ఇది గోరువెచ్చగా ఉంది కదా, కాలుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ మనకి మురుకుల పిండి ఎట్లా ఉంటుంది కన్సిస్టెన్సీ అంతవరకు వచ్చేలాగా కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా మనకి మంచిగా ముద్దలాగా అయిన తర్వాత దీంట్లోకి ఒక స్పూను నూనె వేసుకోండి. వేసుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా మర్దన చేసి పక్కకు వదిలేయండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని మనకి ఏ రకంగా కావాలి, సన్న మురుకులు అంటే జంతికలు అంటాం కదా, అట్లా కావాలా, లేకపోతే పిల్లలకు చెకోడీలు కావాలా, మురుకులు కావాలా, ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే మురుకులు వేస్తున్నాను. పిండి మనకు గట్టిగా కావాలంటే గట్టిగా, లూజ్ కావాలంటే లూజ్గా కలుపుకోవాలి. ఎందుకంటే ఒత్తితే చేతులు నొస్తాయి, అది విషయం మనకు తెలుసు కదా. అయితే ఇక్కడ అన్ని ప్లేట్లకు ఒత్తుకున్నా, కావాలంటే డైరెక్ట్ నూనెలో కూడా వేసుకోవచ్చు. వేడి వేడి నూనెలోకి అయితే వేసుకుంటున్నా. ఒకటైతే మీకు డైరెక్ట్ కూడా వేసి చూపిస్తున్నా, ఎట్లనే వేసుకోవచ్చు. ఫస్ట్ కారపూస అంటాం కదా, అవైతే వేసుకున్నా. మనకి ఏ గొట్టం కావాలంటే ఆ గొట్టం ఆ మురుకులు పెట్టుకొని వేసుకున్నాడే. ఇంకా మరీ ఎర్రగా కావాల్సిన పని లేదండి, కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసేయండి. ఇక్కడ నేను మురుకులు నా దగ్గర 3 చిల్లులు ఉంది కాబట్టి అట్లా వేసుకొని ఒక్కొక్కటి ఇట్లా చుట్టుకుంటున్నా. ఈ మురుకులు చేసుకోవచ్చు. చెకోడీలు మనం తాల్సే చెకోడీలు ఉంటాయిగా, వాటిలా కూడా దీంతో వేసుకోవచ్చండి, బాగా వస్తాయి. నేను కొంచెం పిండి మిగిలితే లాస్ట్ అట్లా కూడా చేసిన, అట్లా కూడా వచ్చినాయి. ఎప్పుడైనా మీరు కావాలి రవ్వతో చేసుకోవాలనుకుంటే ఇట్లా చేసి చూడండి. ఇంకా బియ్యం పిండి ఎంత వేసుకోవాలి అనేది ఏం లేదండి, మన ఇష్టం, ఎంతనన్నా వేసుకోవచ్చు. ఈ క్రిస్పీగా ఉండడం అయితే చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనం బియ్యం పిండితో చేస్తే ఇంత క్రిస్పీనెస్ అయితే అసలు రాదు. ఇక్కడైతే నేను కొద్ది రవ్వతోనే చేసిన కాబట్టి కొద్దిగానే చేసుకున్నాండి. నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి.